జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు నిన్న మహారాష్ట్రలో భావోద్వేగ ప్రసంగాలు చేయటం జరిగింది. ఆయన ప్రసంగం చేస్తూ తల్లి జిజియామాత గురించి, అలాగే మహారాష్ట్ర స్వాభిమానాన్ని పెంచిన శివాజీ మహారాజ్ గురించి ప్రస్తావన చేస్తూ ఎంతో భావోద్వేగంగా ప్రసంగించడం జరిగింది. అంతేకాకుండా శివసేన అధ్యక్షులైనటువంటి బాల్ థాక్రేను కూడా కలుసుకోలేకపోవడం నా దురదృష్టమని ఆయన ఈ సందర్భంలో ప్రసంగిస్తున్నారు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడడం ఈ మధ్యన ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయిందని, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పాల్ఘర్లో సాధువుల్ని చంపినా కూడా ఎటువంటి చర్యలు కాంగ్రెస్ తీసుకోలేకపోయిందని ఈ ప్రసంగంలో ఆయన ప్రస్తావన చేయటమే కాకుండా ఒకే యొక్క మతానికి సానుకూలమైన నిర్ణయాలు తీసుకోవడం ఏ ప్రభుత్వానికి తగదని, సనాతన ధర్మానికి అనుకూలంగా ఆయన ఈ ప్రసంగం చేయడంతో ఎంతోమంది హిందువులు, సనాతన ధర్మం వాళ్ళు చాలా ఆనందపడడం జరిగింది.